డివిజన్ కేశవల్ నగర్ లో ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేల పెన్షన్ అందిస్తున్నామని అన్నారు. పెన్షన్ల పంపిణీ విషయంలో చెప్పిన మాటకు కట్టుబడే ఉదారంగా వ్యవహరిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి అన్నారు. వర్షంలో సైతం తమ ఇంటికి వచ్చి పెన్షన్ అందజేసిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి లబ్ధిదారులు ధన్యవాదాలు తెలిపారు.
ఏం పేరమ్మా నీ పేరా?
అన్న ఎక్కువ వెనక్కి రానా? కానీ కొంచెం వెనక్కి కొడుకు అన్న అన్న ఉండండి, మీరు ఉండండి
ధనజ్యోతి. బాగున్నావు కదా తల్లి? ఓకేనా?
అన్న, కొంచెం సైడ్ సైడ్ ఇస్తాను అన్న.
నువ్వా నువ్వా పెన్షన్ రాలేదు నీకా?
ఓకే ఓకే
ఇదే కొత్త పెన్షన్ ఓకేనా?
బాయ్ సార్.
ఎంత మరే? అవునమ్మా, అవునా? ఏం పేరు నీ పేరా?
అంతేనా?
ఏం పేరమ్మా నీ పేరు? నాలుగు వేలు. ఓకేనా? రోజు